ఒక వ్యవసాయ కూలికి సంబంధించిన బిడ్డడు, ఒక పారిశుద్ధ కార్మికుల కుటుంబానికి సంబంధించిన పిల్లవాడు, ఒక పంచర్లు వేసుకునే కుటుంబానికి సంబంధించిన పిల్ల, ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక మంది వాళ్ళ శ్రమ ఓర్చి రూపాయి రూపాయి పోగేసి బిడ్డలను చదివిస్తే అందులోంచి వచ్చిన అనేక మంది ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో గ్రూప్ వన్ పరీక్షల్లో మీరు పాస్ అయ్యి రాష్ట్ర ఏలటానికి పనికొచ్చేటువంటి రాష్ట్ర ప్రభుత్వ సర్వీసులు ఇవాళ నియామక పత్రాలు పొందుతూ ఉన్నారు. అటువంటి సామాజిక పరిస్థితుల్లోంచి ఇచ్చి ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా గ్రూప్ వన్ పరీక్షలో అత్యున్నతమైనటువంటి రాష్ట్ర సర్వీస్ ఎన్నికై ఈరోజు నియామక పత్రాలు పొందుతున్నటువంటి మీ కళ్ళల్లో కనపడేటువంటి ఆనందం, మీ ఆనందాన్ని చూస్తూ సంతోషపడే మీ తల్లిదండ్రుల గుండె చప్పుళ్ళన్నింటినీ విని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా ఈ క్యాబినెట్లో ఉన్నటువంటి ప్రతి మంత్రి ఈరోజు అద్భుతమైనటువంటి అనుభూతికి లోనవుతున్నామని చెప్పడానికి మాకు ఎటువంటి సందేహం లేదు. ఇదే కదా ఆనాటి యువతి యువకులు ఈ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసం పోరాటం చేసింది. ఇటువంటి విధానం కోసమే కదా ఆనాటి యువతి యువకులు ఉరికంబాలెక్కింది, అగ్నికి ఆహుతైంది, అంతిమంగా ఈ రాష్ట్రాన్ని సాధించుకుంది.